నాడు నేడని పెట్టి స్కూల్ని దశ దిశ మార్చిన జగన్మోహన్ రెడ్డి గారు పిల్లలు చూస్తుంటే పాపం ఏమీ కూడా మంచినీళ్ళు కూడా తాగకుండా ధర్మ ధర్మంగా కూర్చున్నాడు. అలాగే వీళ్ళందరినీ కూడా ముందుకు నడిపి మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ సార్ మీకు. అందువల్ల మీరు స్వచ్ఛందంగా వచ్చి ప్యాడ్లు పట్టుకుని సంతకాలు చేస్తున్న మహిళలందరికీ ధన్యవాదాలు. మరి వీళ్ళందరినీ నిలిచిపోతాయి. అటువంటి నిలిచిపోయినలో ఈ యొక్క మానవ ప్రయత్నాలు అందుబాటులో లేకుండా పోతుంది, చెప్పించడం జరుగుతుంది. ప్రైవేట్ కారణం అంటే మన పిల్లలు చదువుకోలేరు, ఇప్పటికే జాయిన్ అవ్వాలి, వాళ్ళు పూర్తి బాధ్యత నాదని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే పూర్తి బాధ్యత తీసుకున్నారు. తాపత్రయం జగన్మోహన్ రెడ్డి గారు అదే ఆలోచించారు. చాలా స్పందన ఉంది, వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి సంతకాలు.
ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, పీపీపీ విధానాన్ని, పీపీపీ విధానాన్ని.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, పీపీపీ విధానాన్ని, పీపీపీ విధానాన్ని.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
ప్రైవేటీకరణ అనే ఆలోచన వచ్చిందో ఆలోచన ఖచ్చితంగా వెంటనే వాళ్ళు రద్దు చేసుకోవాలన్న ఆలోచనతో ఖచ్చితంగా ప్రతి ఇంటింటికి కూడా మనం వెళ్ళి ఈ ప్రైవేటీకరణ ఆపాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ రోజు నిజంగా మన నియోజకవర్గానికి సంబంధించి దాదాపు యాభై ఐదు వేల నుంచి అరవై వేలు సంతకాల సేకరణ వచ్చిందంటే మరి ప్రజల్లో ఎటువంటి అవగాహన ఉన్నదన్నది కూడా పూర్తిగా అర్థమవుతుంది. మరి దీనికి
ప్రజల సొమ్ముతోటి నిర్మాణించినటువంటి కాలేజీలని ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వం గుత్తేదారులకి బేరం పెట్టడం, ప్రైవేటీకరణ చేసి వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి ఈ కాలేజీని దానాదత్తం చేయడం అంటే పేదల పేదలకి చదువుకుంటానికి అవకాశం లేకుండా చేస్తున్నటువంటి విధానం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ రోజున మా యొక్క ఆహ్వా మా సూచన మేరకు, మా పిలుపు మేరకు ఎవరికారు వాలంటరీగా వచ్చి సంతకాలు చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామని చెప్పి, అందులో ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా మరి ఈ కార్యక్రమాన్ని ఇంత జయప్రదంగా చేసినటువంటి వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.